హరే శ్రీనివాస. అందరికీ గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు మనము కాశీక్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ ఢుంటి వినాయకుడి గురించి తెలుసుకుందాము. కవి సార్వభౌముడైన శ్రీనాథ మహాకవికి ఢుంటి వినాయకుడు స్వర్గలోకంలో ఉన్న కామధేనువుగా కనిపిస్తాడట. అది ఎలా అంటే, ఆ కామధేనువు శచీపురందరులను తన తల్లిదండ్రుల వలె భావించి వారి కోరికలను తీరుస్తూ ఉంటుందిట. ఇక్కడ శ్రీ ఢుంటి గణపతి కూడా తమ తల్లిదండ్రులకు ఎంతో విధేయుడై భక్తి ప్రపత్తులతో ఉంటాడట. సర్వకాల సర్వావస్థలయందు తన సేవలను అందిస్తాడట. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఢుంటి హిమవంతుని ఇంటికి వెళతారు. అప్పటికి కుమారస్వామి జననం జరగలేదు. వారు పర్వతం మీద కూర్చొని సంభాషించుకుంటున్నారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులకు చిన్న వాదన వచ్చింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో, నీవు నల్లగా ఉన్నావు, నేను తెల్లగా ఉన్నాను, అయినా నిన్ను పెళ్లి చేసుకున్నాను అన్నాడట. అప్పుడు పార్వతీదేవి అలిగిందట. తల్లిదండ్రులకు మరల ఆనందము కలిగించుటకు శ్రీ ఢుంటి గణపతి పర్వతము క్రిందకు వెళ్ళి ఆ పర్వతమును తన దంతములతో కదిపాడట. అప్పుడు పార్వతి తొట్రుపాటుతో భయము కలిగి పరమేశ్వరుని కౌగిలించుకుందట. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వుతో, పార్వతి, మన పుత్రుని చూడు, తన దంతములతో తాతగారి పర్వతాన్ని కదిపి మనకు ఆనందమును చేకూర్చాడు అన్నాడట. అప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరుడు ఆనందముతో తన కుమారుణ్ణి ముద్దాడారు. కామధేనువు కూడా శచీ పురంధరులను తల్లిదండ్రుల వలె భావించి సుఖపెడుతూనే ఉంటుంది. గోవు గడ్డిని తిని దూడను ఈని పాడి పంటలను వృద్ధి చేస్తుందని, గణపతి గరిక పూజలను అందుకొని భక్తుల ధర్మపరమైన కోరికలను తీరుస్తాడని శ్రీనాథుడు పేర్కొన్నారు. గోవు క్షీరధారలను వర్షి వర్షిస్తుందని, శ్రీ ఢుంటి గణపతి భక్తి జ్ఞాన వైరాగ్యములకు అతీతమైన మోక్షాన్ని కూడా ఇస్తాడని ప్రవచించారు. కాశీలో దేహమును వదిలిన వారికి శ్రీ ఢుంటి వినాయకుడు వారి కుడి చెవిలో మూడుసార్లు ప్రణవమును చెబుతాడట. తల్లిదండ్రుల ప్రేమను పొందిన వారు సాధించలేనిది ఏదీ లేదని శ్రీనాథుడు అన్నారు. శ్రీ ఢుంటి వినాయకుని దయ మనందరి మీద వర్షించుగాక. ఓం గం గణపతయే నమః. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ ఢుంటి వినాయకుని దయ మనందరి మీద వర్షించుగాక. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.